హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో palli chutney ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుంది. అలాగే హోటల్ స్టైల్ టేస్ట్తో చాలా చక్కగా కుదురుతుంది. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 1.5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 వెల్లుల్లి, అలాగే ఒక ఇంచు వరకు అల్లం కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని పల్లీలని ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పుట్నాల పప్పు వేసుకున్న తర్వాత ఎక్కువ ఫ్రై అవనవసరం లేదండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. అన్నీ కూడా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని వేరే గిన్నెలోకి మనకి వాటర్ తగినట్టుగా వేసుకొని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్ల వరకు పోపులు, అలాగే తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. palli chutney ఎప్పుడు చేసినా కూడా చాలా రుచిగా కుదురుతుంది. అలాగే ఎవరైనా కూడా సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు.